ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన నేపథ్యంలో దేశవ్యాప్తంగా అధికారులు తనిఖీలు ముమ్మరం చేశారు. పలుచోట్ల డబ్బు, నగలు, మద్యం భారీగా పట్టుబడుతున్నాయి. ఎక్కడికక్కడ చెక్పోస్టులు ఏర్పాటు చేసిన పోలీసులు అనుమానాస్పదంగా కనిపించిన ప్రతి వాహనాన్ని జల్లెడ పడుతున్నారు. ఈ తనిఖీల్లో భాగంగానే చిత్తూరు జిల్లాలో భారీగా వెండి వస్తువులు స్వాధీనం చేసుకున్నారు. అయితే పోలీసులు స్వాధీనం చేసుకున్నది ఏ రాజకీయ నేతవో కాదు, శుభమా అంటూ పెళ్లి చేసుకుని సారెతో అత్తారింటికి వెళ్తున్న ఓ పెళ్లి కూతురి సారెను స్వాధీనం చేసుకున్నారు. దీంతో పోలీసుల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు బాధితులు. చిత్తూరు జిల్లా యాదమరి బైపాస్ రోడ్లో పోలీసులు తనిఖీలు చేపట్టారు. అటుగా ఓ పెళ్లి బృందానికి సంబంధించిన ఒక కారు, బస్సు వెళ్తున్నాయి. బెంగళూరు నుంచి నెల్లూరుకు వెళ్తున్న ఆ పెళ్లి బృందాన్ని తనిఖీల్లో భాగంగా ఆపారు పోలీసులు. ఓ కారులో దండిగా వెండి వస్తువులు కనిపించాయి. అయితే వాటికి సరైన పత్రాలు, ఆధారాలు లేకపోవడంతో వాటిని స్వాధీనం చేసుకున్నారు చిత్తూరు టూ టౌన్ పోలీసులు. పద్నాలుగు కేజీల వెండి వస్తువుల్ని సీజ్ చేశారు. నెల్లూరుకు చెందిన పెళ్లి బృందంతో ఫణీందర్ అనే వ్యక్తికి చెందిన ఈ వెండి వస్తువులకు సరైన ఆధారాలు లేకపోవడంతో పోలీసులు స్వాధీనం చేసుకుని ఆర్ఓకి అప్పగించారు. శుభమా అంటూ పెళ్లి చేసుకుని వెళ్తున్న పెళ్లి కూతురు సారెను పోలీసులు స్వాధీనం చేసుకోవడంపై పెళ్లి బృందం అసహనం వ్యక్తం చేశారు. నెటిజన్లు సైతం పోలీసుల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు.